హలో హాయ్, చూడండి ఈరోజు తలకాయ కూర. తలకాయ కూరకి కావాల్సినవి చూడండి. ఇదిగో తలకాయ, ఒక తలకాయ వచ్చేసి అలా ఉంది. అది తాలింపు వేసేసాం. తాలింపు వేసాక అది అల్లం వెల్లు ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్, కొంచెం వేసుకున్నా పర్లేదు. కారం, ఉప్పు, పసుపు, మసాలా పొడి, కొత్తిమీర ఫస్ట్ వేసాను, అయినాక కొంచెం వేస్తున్నాను. ఇదిగోండి మొత్తం చింతపండు నానబెట్టుకోవాలి. మరి కొంచెం పొయ్యాలి పులుసు. ముక్కలన్నీ వేసేద్దాం. తలకాయ ముక్కలు, తలకాయ కూర ఇంకేం చేద్దాం. ఇక ఇక చూస్తుంటేనే చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, గుమగుమలు ఆడేస్తుంది. నాటి నాటు అంటున్నాడు, ఏట తలకాయ కూర.
ఆ!
చూడు చేసేవా లేదో
చేశాను.
ఆన్ చేస్తున్నావు సరే. ఈ టైంలో పులుసు పోద్దాం. నీళ్ళు పోసేసాం. పులుసు పోసేసి మూత విజిల్ పెట్టేసి ఒక పది విజిల్ ఏం చేస్తే ఫుల్గా, తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టేస్తే మన తలకాయ పులుసు అదిరిపోయే తలకాయ పులుసు రెడీ అయిపోతుంది. లాస్ట్లో చూపిస్తాను మళ్ళీ మీకు. అదిగోండి ఐదు విజిల్ ఆరు విజిల్ వచ్చినాయి, కట్టేసాం. కానీ ఇంకా వాటర్ ఉంటుంది. ఒక్క పావు గంట హైలో పెట్టి తర్వాత ఒక్క పది నిమిషాలు సిమ్లో పెడితే యమ్మీ యమ్మీ తలకాయ కూర రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకుని తింటే ఉంటుంది మరి. మొత్తం మీద మన తలకాయ కూర రెడీ అయిపోయింది. లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర వేసి దింపేద్దాం. చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఆల్రెడీ టేస్ట్ చూసేసా, చాలా అంటే చాలా బాగుంది. డిష్ అవుట్ చేద్దాం. ఓ గాడ్, ఎంత బాగుందో. కానీ నేను తిన్నండి, మీకు తెలియదు కదా ఆ విషయం. నేనైతే తినను. తలకాయ కూర మానేసి అప్పుడే రెండేళ్ళు అవుతుంది. అందుకనే నా కోసం ఒక ఒక పావు నూట యాభై గ్రాములు ఎంతో కైమా తెచ్చారు, అది వండేసా.
వావ్, yammy yammy తలకాయ పులుసు రెడీ. మీకు ఎవరికన్నా కావాలంటే వచ్చేసేయండి, తినండి. Bye bye. Like and share మర్చిపోకండి. లైక్ మాత్రం ఎవరు ఇవ్వట్లేదు, ఎందుకు చూస్తున్నారు కానీ లైక్ అండ్ షేర్ నచ్చితే.